ఎలా అయినా సరే ఈ క్రైస్తవులకు బుద్ధి చెప్పాలి అనేది నా ఆలోచన. అందుకే యేసు ప్రభు అంటే నాకు చాలా కోపం ఉండేది, చాలా ద్వేషం పెరిగిపోయేది. నాతో ఎవరైనా సరే మాట్లాడడానికి, ఆర్గ్యుమెంట్ చేయడానికి క్రైస్తవ పిల్లలు వచ్చేవారు, కానీ వాళ్ళు నా తెలివితేటల ముందు ఏమాత్రం నిలలేకపోయేవారు. సహజంగా బాగా చదివేవాడినేమో. స్కూల్లో, కాలేజీలో కూడా మా లెక్చరర్స్ అందరూ నన్నే సపోర్ట్ చేస్తుండేవారు.
చూడండి, ఇందులో రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటి, క్రైస్తవ పిల్లలు ఈయనతో ఆర్గ్యుమెంట్ చేయడానికి వచ్చి నిలవలేక పారిపోయేవాళ్ళు. అంటే వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళు చెప్పే మ్యాటర్ అంత వీక్గా ఉందనే కదా ఒకటి. రెండోది, వీడు బాగా చదువుతాడు కాబట్టి లెక్చరర్లు అందరూ కూడా వీడినే సపోర్ట్ చేసేవాళ్ళు అంట. ఇప్పుడే కదండి అసలు నా బుర్ర అంతా పాడైపోయింది, ఇక అమ్మాయిల చుట్టూ తిరుగుతాను, కామ వికారపు ఆలోచనతో నా తలకాయ అంతా నిండిపోయిందని చెప్పాడు కదా. మరి బుర్ర అంతా వీటితో నిండిపోయినప్పుడు ఇంకెప్పుడు చదువుతున్నాడు వీడు? ముందేమో భక్తి అన్నాడు, తర్వాత కామం అన్నాడు, మళ్ళీ ఇప్పుడు చదువు అంటున్నాడు. ఏంట్రా నీ దగ్గర అసలు ఏ ఎన్ని విద్యలు ఉన్నాయిరా నీ దగ్గర?
నేను గుడికి వెళ్ళినా కూడా మంచి ఉద్దేశంతో వెళ్ళేవాడిని కాదు. నేను ఎంతగా చెడిపోయానంటే, నేను వెళ్ళే ఆంజనేయ స్వామి కోవిల దగ్గర గుడి దగ్గర కొబ్బరికాయలు అమ్ముకునే అమ్మాయిని కూడా మాయమాటల్లో పెట్టి వంచించి నాతో పాటు తిప్పుకొని ఎన్నోసార్లు సినిమాలకి తీసుకెళ్లేవాడిని. ఇలా చాలామందిని
అండ్ వీడికి ఇప్పుడు టాప్ క్లాస్ అమ్మాయిలు కూడా కవిత్వాలు రాసి పడేస్తే అలా ఈజీగా వల్ల పడిపోతున్నారు కదా కాలేజీ అమ్మాయిలు. గుడి దగ్గర కొబ్బరికాయలు అమ్ముకునే అమ్మాయి వీడికి అవసరమా?
నేను ఎలాగైనా వాళ్ళని మాయ మాటలతో నాతో పాటు తిప్పుకుని అదేదో నా మగతనం అని, అదే హీరోయిజం అని అనుకునేవాడిని. ఆ దినాన ఇవన్నీ నాకు తప్పులుగా అనిపించలేదు. ఇదేదో నా తెలివితేటలకు నిదర్శనం అని భావించేవాడిని. పైకి భక్తిగా ఉండేవాడిని. ప్రతి మంగళవారం కొబ్బరికాయతో, చెవిలో పువ్వుతో ప్రతి ఒక్కరికి కనిపించేవాడిని. అందరూ మెచ్చుకునేవారు. కానీ హృదయంలో మాత్రం ఎంతో చెడ్డతనం ఉండేది. పైకి
ఏమంటే ఇప్పుడు ఊళ్ళో వాళ్ళు మరీ అంత అమాయకులా? వీడు ఇంతమంది అమ్మాయిల చుట్టూ తిరుగుతూ అంతమంది అమ్మాయిలు అంటేసి తిరుగుతుంటే ఎవడు చూడ్డా, ఎవడికి తెలియదా వీడి సంగతి? వీడు ఇంతమంది అమ్మాయిలు అంటేసి తిరుగుతా కూడా మంగళవారం కొబ్బరి చెప్పు పట్టుకుని నడవంగానే అబ్బా మన శ్రీనివాస్ ఎంత భక్తిపరుడురా, పుడితే ఇలాంటి కొడుకు పుట్టాలి అనుకునేవాళ్ళ. అసలు చాటుమాటిగా ఒక అమ్మాయి తిరిగినా కానీ పసిగట్టేసే లోకం కదండి ఇది. జనాలు అంత అమాయకుల్లో ఉన్నారా ఎర్రిపప్పలా ఏంటి? వీడు ఎంతమంది అమాయకులు తిరుగుతున్నా కొబ్బరి చెప్పు పట్టుకుని నడవంగానే అబ్బా శ్రీనివాసు పైనుంచి దిగొచ్చాడు అనుకోవడానికి. ఒరే గొర్రెలకి చెప్పే అందరు పబ్లిక్లోకి వచ్చి చెప్తారండి రా, గొర్రెలు నమ్ముతారా, వాళ్ళు నమ్ముతారు, చర్చిల్లో నమ్ముతారు. ఇలాంటి వీడియోలు మీరు ఏం చేయాలంటే వీడియో రికార్డెడ్, ఆడియో రికార్డెడ్ కాకుండా ఓ పది మంది గొర్రెలు ఉంటారు కదా, వాళ్ళ తలుపులు వేసి బయటికి వినపడకుండా వాళ్ళకి చెప్పుకోవాలి, వాళ్ళు నమ్ముతారు. ఇవి పబ్లిక్ వీడియోలోకి వచ్చి చెప్తారేంట్రా? నాలాంటి చూస్తే ఏంట్రా మీ పరిస్థితి అసలు?
అలాంటి నా జీవితంలోనికి అద్భుతమైన దినం ప్రవేశించింది. ఆ దినాన నేను
ఇక వచ్చింది చూడండి అద్భుతం. ఇక చెప్పు మిరాకిల్.
ప్రభు ప్రేమను చూడగలిగాను. ప్రభు నన్ను సంధించిన రోజు అది. నేను ఎప్పటికీ ఆ రోజు మర్చిపోలేను.
ఒరే ఏంటి సంధించడం ఏంట్రా, నువ్వేమన్నా బాణం ఏంట్రా? నేను అన్న సంధించిన బాణాన్ని అని ఆవిడేమో చెప్పినట్టుగా సంధించడం ఏంట్రా బాబు?
ఆయన ఒక మన్మధుడు, నువ్వు ఒక పూల బాణం, మరి నిన్ను సంధించాలి ఇప్పుడు అమ్మాయిల మీదకి.
అది ఎలా జరిగిందో మీతో చెప్తాను.
చెప్పు.
నా కాలేజ్ చదువులు పూర్తయిపోయిన తర్వాత నేను ప్రైవేట్ కంపెనీలో చిన్న జాబ్ చేయడం ప్రారంభించాను. ఆ కంపెనీ వాళ్ళు కోక్ బిజినెస్ చేస్తుండేవారు. వాళ్లకు కర్ణాటక రాష్ట్రంలో దాండేలి ఫెరోలస్ లిమిటెడ్ అనే కంపెనీలో వాళ్లకు కొన్ని లావాదేవీలు ఉండేవి. అప్పటికి చురుగ్గా ఉన్న నన్ను ఆ కర్ణాటక రాష్ట్రానికి పంపించాలని అనుకున్నారు. ఓ రోజు నేను ఉదయకాలమే లేచి స్నానం చేసి ఫ్రెష్ అవుదాం అనుకుని సోప్ లేని కారణంగా పాన్ షాప్కి వెళ్ళి సోప్ కొనుక్కుందామని దిగాను.
పాన్ షాప్కి వెళ్ళి సోపు కొంట. పాన్ షాపులో సోపులు అమ్ముతారండి ఎడన్నా? ఓర్ని,
బస్ స్టాండ్కి ఆనుకుని ఒక పాన్ షాప్ ఉండేది. అక్కడ ఏదైనా వస్తువులు కొనుక్కునేవాడిని. ఆ రోజు కూడా సోప్ కొనుక్కుందామని ఆ పాన్ షాప్ దగ్గరికి వెళ్ళాను. నేను దగ్గరికి వెళ్తుండగానే నాకు ఆ పాన్ షాప్లో నుంచి తెలుగు మాటలు వినిపించాయి. అది
పాన్ షాప్ ఏందిరా బాబు, పాన్ షాప్ ఏంది, పాన్ షాపులో సోప్ ఏంది, అసలు నా ఏనుగు ఎక్కడా, నా రిక్షా ఎక్కడ అన్నట్టు చెప్తున్నావేంట్రా? ఓరి నాయను,
కర్ణాటక రాష్ట్రం కాబట్టి అందరూ కన్నడ మాట్లాడేవారు సహజంగా. చాలా కాలానికి తెలుగు మాటలు వినిపించేసరికి నాకు చాలా సంతోషం.
అసలు కన్నడలో సగం మంది తెలుగు వాళ్ళే ఉంటారు. అసలు ఏదో పాతాళ లోకం పోయాను అక్కడ తెలుగు వాళ్ళు కనపడ్డారని చెప్తాడు. కర్ణాటకలో సగం మంది తెలుగు వాళ్ళే ఉండేది.
అమ్మయ్య, తెలుగు మాట్లాడేవాడు ఒకడు దొరికాడు రా బాబు అనుకుని ఎంతో ఆనందంగా ఆ పాన్ షాప్ దగ్గరికి వెళ్ళాను. నేను దగ్గరికి వెళ్ళి చూసేసరికి లోపల పాస్టర్ గారు తెలుగులో సువార్త చెప్తున్నారు పాన్ షాప్ కుర్రాడికి. నాకు
నిజమండి, పాన్ షాప్కి సోపు కొనుక్కోవడానికి వెళ్ళాడంటండి. పాన్ షాపులో పాస్టర్ సువార్త చెప్తున్నాడంటండి. ఒరే, మీరు చెప్పే వీడియోలు దరిద్రంగా ఉంటాయని తెలుసు కానీ ఇక ఇంతకు మించి దిగజారరు అనుకున్న ప్రతిసారి నన్ను డిసప్పాయింట్ చేస్తారేంట్రా? చెప్పు, మా కర్మ ఏం చేస్తాం చెప్పు మరి.
మళ్ళీ కోపం వచ్చేసింది, పిచ్చెక్కిపోయింది. ఇదేంట్రా బాబు, రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పదన్నట్టు ఇక్కడ కూడా తగలడ్డారు వీళ్ళు. మా వైజాగ్లోనే కాదు, ఇక్కడ కూడా ఈ బైబిల్ పట్టుకుని తిరిగే వాళ్ళు ఎక్కువైపోయారని చాలా సనుక్కున్నాను, గొనుక్కున్నాను.
అంటే ఈ మాటలు బట్టి మనకేం అర్థమవుతుంది? పాన్ షాపుల్లో కూడా సువార్తలు చెప్తున్న పాన్ షాప్ కుర్రోడు కూడా పాస్టర్లు సువార్తలు చెప్పి మత మార్పిడి చేస్తున్నారంటే, సువార్త అంటే వాళ్ళ దృష్టిలో సువార్తలు అనుకోండి, ఒరిజినల్గా ఇతర మతాలని ఇతర దేవుళ్ళని తిట్టడం, మా ఏసై నమ్మకపోతే మీ నరకానికి పోతాన్ని బెదిరించడం, ఇది సువార్త. అంటే ఇలా ఉంది బయట పరిస్థితి అని చెప్పి వీడి మాటల ద్వారా మనకు తెలుస్తుంది. చెప్పమ్మా.
ఆయన నాకెందుకులే అని తిరిగి వచ్చేస్తున్నాను. ఇంతట్లో జ్ఞాపకం వచ్చింది, ఎప్పుడైనా ఒక పాస్టర్ ఒంటరిగా దొరకాలి అన్నావు కదా, ఇప్పుడు దొరికాడు, వాడు అంత చూడు అని నాలో ఉన్న అంతరాత్మ నాతో మాట్లాడింది. అమ్మయ్యా, ఈ రోజుతో వీడి పని అయిపోయిందిరా, వీడు మళ్ళీ జీవితంలో బైబిల్ పట్టుకోకుండా చేస్తాను అని మనసులో అనుకుంటూ చాలా కోపంగా అతని దగ్గరికి వెళ్ళాను. నా స్నేహితులారా, అతను నేను నా జీవితంలో మర్చిపోలేను. నా హృదయంలో ఉన్న చీకటంతా తొలగిపోయి దేవుని వెలుగు నాలోనికి ప్రవేశించింది.
అది వెలుగు వచ్చింది చూడండి, ఇప్పుడు వెలుగు వచ్చిందా, తర్వాత స్వరం వచ్చింది. కొంచెం అటు ఇటుగా అవుతా ఉంటా. ముందు కొంతమంది స్వరం వచ్చింది, తర్వాత వెలుగు వచ్చింది, వీడికి వెలుగు వచ్చిందంట.
చెప్పేగా.
నా అజ్ఞానాన్ని దైవజ్ఞానం పారదోలిన రోజది. నా ఆత్మీయ గురుడితనం సువార్త వెలుగు ద్వారా వెలిగించబడిన రోజది.
ఇది ఖచ్చితంగా స్క్రిప్ట్ డైలాగ్స్ ఇవన్నీ, అర్థమవుతుందా చెప్పు.
నా కన్నుల మీద పొరలు పొరలుగా ఉన్న గర్వపు ఛాయలు రాలిపోయిన రోజది. ఆ రోజు నేను మర్చిపోలేను. దేవుడే నాతో స్వయంగా మాట్లాడిన రోజు.
అద్ది మాట్లాడాడు, వచ్చేసాడు ఏసయ్య, ఖాళీగా ఉంటాడు కదా పైన. ఇప్పుడు వీడితో ఎందుకు మాట్లాడాడు? ఈ పెద్ద ఎదవ కదా, అమ్మాయిలు వేసుకుని తిరిగాడు, అమ్మాయిలు మోసం చేస్తా రకరకాల కామ వికారాలతో నిండిపోయి ఉన్నాడు కదా. ఈ క్వాలిటీస్ అనమాట ఏసయ్య మాట్లాడడానికి బేసిక్ క్వాలిటీస్ ఏంటంటే, మీరు అడ్డమైన తిరుగుళ్ళు తిరగాలి, చేతనైనంత చెడుతనం చేయాలి, మీరు పరమ నికృష్టంగా జనమందరూ కూడా ఉమ్మేసే విధంగా మీరు తయారైతే తిరిగితే అప్పుడు ఏసయ్య మీతో మాట్లాడడానికి వస్తాడు. ఏసయ్య మాట్లాడడానికి కావాల్సినటువంటి బేసిక్ క్వాలిటీస్ ఇవన్నీ వీళ్ళు చెప్తా ఉన్నారు.
అందుకే ఆ రోజు ఏం జరిగిందో పూసగుచ్చినట్లు మీకు చెప్పాలనేది నా ఉద్దేశం. చాలా
పూస గుచ్చినట్ట సరే చెప్పు, ఏం పూస గుచ్చుతావో నేను నీకు గుచ్చుతానో చూద్దాం.
కోపంగా వెళ్ళిన నేను ఆ పాన్ షాప్లో ఉన్న పాస్టర్ గారితో, ఏమంటే మీతో మాట్లాడాలి అని చాలా సీరియస్గా అడిగాను. అతనితో సంభాషణ ప్రారంభించాను. అతనితో మాట్లాడిన ఆ రెండు గంటల సంభాషణే నా జీవితాన్ని మార్చేసింది. మా ఇద్దరి మధ్య జరిగిన ఆ సంభాషణ ఇలా నడిచింది. నేను అతనితో మాట్లాడుతూ చాలా సీరియస్గా ఇలా అన్నాను, ఏమండి మీకు అసలు ఏమైనా బుద్ధి ఉందా? భారతదేశంలో పుట్టి భారతీయులుగా పెరుగుతూ మన దేశ మత సంప్రదాయాలు విడిచిపెట్టి పరాదేశం నుంచి వచ్చిన ఆ మతాన్ని గురించి ఎందుకు బోధిస్తున్నారండి అని అడిగాను. చాలా సీరియస్గా నా గొంతులో నుంచి ఆ ధ్వని బయటకు వచ్చింది. తినడానికి తిండి లేకపోతే ఏదో కష్టం చేసుకుని బతకాలి కానీ బైబిల్ చంకలో పెట్టుకుని ఆ ఇంటికి ఇంటికి తిరిగి అడుక్కునే వాళ్ళ మారకూడదండి. ఎంత సిగ్గుచేటు. మన దేశంలో దేవుళ్ళు లేరా? మనకేం దేవుళ్ళు కొదువా? ఏం తక్కువ అని పరాయి దేవుణ్ణి బోధిస్తున్నారు?
ఆహా, అసలు ఒక రేంజ్లో రెచ్చిపోయాడుగా, రేసుగుర్రంలో కిలిబిల్ పండేలాగా. అంత ఫైర్ ఉందేంటి నీ దగ్గర?
మనకు ముప్పై మూడున్నర కోట్ల దేవతలు ఉన్నారు. వాళ్ళందరూ
ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు కొంతమంది. ఈడే ముప్పై మూడున్నర కోట్లేంది మళ్ళీ ఈ అర్ర ఎక్కడి నుంచి వచ్చింది? అసలు దేవత అనే పదానికి వీడికి అర్థం తెలుసా? మళ్ళీ నేను వేదాలు పురాణాలు అన్నీ చదివేశాను అంటాడు వీడు.
మన ఆచారం సంప్రదాయం వీటన్నిటి గురించి మీకు తెలీదా? మన పురాణాలు మన ఇతిహాసాలు వీటికంటే గొప్పదా ఆ బైబిల్ మతం అంటూ గట్టి గట్టిగా అరవడం ప్రారంభించాను. వెంటనే ఆయన లేచి,
అందరికిలాగానే ఫస్ట్ నేను చాలా భక్తిపరుడిని అని చెప్పాడు. వెంటనే మళ్ళీ ట్రాక్ మార్చి అంత భక్తిపరుడు కాస్త కామాంధుడు అయ్యాడంట. మరి ఇంత పెద్ద కామాంధుడు కాబట్టి ఏసైతో మాట్లాడడానికి కావాల్సిన క్వాలిటీ వచ్చేసింది కాబట్టి ఏసయ్య డైరెక్ట్గా వచ్చి వీడితో మాట్లాడాడంట, వీడి కళ్ళు తెరిపించాడంట, వీడిని వాడుకున్నాడంట, వీడిని సంధించాడంట. మరి ఆ క్రమంలో ఒక పాస్టర్తో వీడు వాగ్వాదం మొదలుపెట్టాడంట. మనకి ఎంతమంది దేవుళ్ళు ఉంటే అసలు ఏం అవసరం వచ్చిందని చెప్పి ఆ ఏసైని పట్టుకొచ్చావు అని చెప్పి ఒక పాస్టర్ని వీడు బ్రెయిన్ వాష్ చేసి కడిగి పారేద్దాం అని చెప్పి ఆవేశంగా వెళ్ళాడంట. అక్కడ వీడికి మనోనేత్రాలు వెలిగిపోయాయంట. అసలు వీళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్కషన్ ఏంది, వీడికి ఏ విధంగా జ్ఞాన బులుబులు వెలిగాయి, చివరికి ఏమైంది అనేది మనం ఇంకొక ఎపిసోడ్లో చూద్దాం. ఇది పార్ట్ వన్, దీన్ని ఇక్కడ తాపేద్దాం. పార్ట్ టూలో అసలు ఈ డిబేట్ ఏంటి, పాస్టర్కి వీడికి మధ్య జరిగిన డిబేట్ ఏంటి, వీడు మాట్లాడిన అంశాలు ఏంది, ఇవన్నీ మళ్ళీ తెలుసుకుందాం. మళ్ళీ కలుద్దాం మిత్రులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.